నమస్తే, నేను వడ్డెర్ల ST సాధన సమితి అధ్యక్షురాలు డాక్టర్ Chandrakala జెరిపేటి. ఈరోజు మన కుల బంధువులకి ST కావాలని ఎవరికైతే మనసులో ఉందో వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను. అయితే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా ఎన్నికల నామినేషన్స్ మొదలవుతాయి. ఈ నామినేషన్స్ అయిపోయిన వెంటనే ఏ పార్టీ వాళ్ళైనా సరే పోటీ చేసే అభ్యర్థులు ఓట్ల కోసం మన వద్దకు వస్తారు. రెండు రాష్ట్రాల్లో కూడా వచ్చినప్పుడు కొన్ని విషయాలు మనం చెప్పడానికి ప్రయత్నించాలి. అంటే మామూలుగా తీసుకుంటే గెలిచిన తర్వాత మన సమస్యలు చెప్పుకోవాలి అంటే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి, మన ఓట్లు కీలకం కాబట్టి వాళ్ళు ఓట్ల కోసం మన దగ్గరకు వస్తారు. ఈ ఇప్పుడు అట్లా మన వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ సువర్ణ అవకాశాన్ని మనం వదులుకోవద్దు. ఇది గోల్డెన్ ఛాన్స్ మనకి. మన ST హక్కు గురించి వాళ్లకు చెప్పడానికి ఇది సరైన సమయం. ఈ సమయంలో మనము మన ఎస్ యాభై సంవత్సరాలుగా మన కోల్పోయిన మన ST గురించి మనం వాళ్ళకి చెప్పడానికి ఇది మంచి అవకాశం. ఈ సమయంలో వాళ్ళు ఓట్ల కోసం మన ఇంటి దగ్గరకు వస్తారు, మన క్వారీలలోకి వస్తారు, మనం ఎక్కడ పనిచేస్తే అక్కడికి వస్తారు, మన మన మనం ఉండే వడ్డర్లు ఉండే పల్లెలకు వస్తారు, వడ్డర్లు ఉండే పాళేళ్ళకు వస్తారు, వడ్డర బస్తీలకు వస్తారు, వడ్డర క్యాంపులకు వస్తారు. మన వాళ్ళందరి దగ్గరికి కూడా ఓట్ల కోసం వచ్చినప్పుడు మనము వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలి. మేము యాభై సంవత్సరాలుగా ఎస్టీలో మమ్మల్ని వేయకుండా బీసీలో వేసి మేము చాలా నష్టపోయాము. కాబట్టి మా ST హక్కు గురించి మీరు మాట్లాడాలి అన్న విషయాన్ని వాళ్ళకి మనం చెప్పాలి. అప్పుడు ఇప్పుడు మనం చూసుకుంటే ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చాడనుకోండి, అతనికి మనం ఏం చెప్పాలంటే అసెంబ్లీలో తీర్మానం చేసే విధంగా పోరాడాలి అని మనం రిక్వెస్ట్ చేయాలి. అదే ఎంపీ అభ్యర్థి వస్తే గెలిచిన తర్వాత పార్లమెంట్లో మన ST గురించి పోరాడేటట్టుగా మనం మాట్లాడాలి. వాళ్ళు వాళ్ళని మనం రిక్వెస్ట్ చేయాలి, మా ST గురించి మీరు పార్లమెంట్లో పోరాడాలి సార్ అని చెప్పి మనం రిక్వెస్ట్ చేయాలి. అదంతా కూడా మనము వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు చెప్పడం కొంచెం ఈజీ మనకి. కాబట్టి ఆ సమయం మనము వదులుకోకూడదు. ఇటువ ఇట్లా వాళ్ళు వచ్చిన తర్వాత మన వాళ్ళ వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఇలాంటి చెప్పినప్పుడు ఎవరికైనా సరే వడ్డర్లను చూస్తే వీళ్ళ ప్రధాన సమస్య ST కాబట్టి వీళ్ళు యాభై సంవత్సరాలుగా కోల్పోయింది ST జాబితాలో చేర్చకపోవటం వల్ల చాలా నష్టపోయారు అనే విషయము వాళ్ళకి వెంటనే గుర్తొచ్చేయాలి. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఈ టెక్స్ట్ ప్రింట్ చేయించానండి పేపర్లో. ఇదేం పెద్దగా ఖర్చు అవ్వదు మీకు. ఇది ఈ వీడియో కింద లింక్ పెడతాను, మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ టెక్స్ట్ ఈ ఇదేమో అట్ట అట్ట ఇది అట్ట పైన మీరు ఈ టెక్స్ట్ని అతికించినా పర్వాలేదు, పిన్ పిన్తో కొ పిన్ కొట్టినా పర్వాలేదు. ఒకవేళ మీకు అట్ట కష్టం అనుకుంటే ఖాళీ పేపర్ ఇలా పట్టుకున్నా పర్వాలేదు. మామూలుగా మనం గమనిస్తేనండి, మనము చెప్పినప్పుడు ఒక చెవుతో విని ఒక చెవుతో వదిలేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇలా పేపర్ పట్టుకొని వాళ్ళ ముందు నిల్చున్నప్పుడు ఇది పిక్చర్ మెసేజ్. ఇది ఈ పిక్చర్ అనేటిది వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. అంటే ఇది ఒకసారి వాళ్ళు ఇది చూస్తే అది వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది మైండ్లో. కాబట్టి ఈ ప్రాసెస్ ఫాలో అవ్వాలి అని నేను మన కుల సోదరులకు రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు ఈ సమయంలో వస్తారు కాబట్టి మనము ఈ టెక్స్ట్ అనేటిది వాళ్ళకి కనిపించేలాగా ప్రింట్ తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. వాళ్ళు తప్పకుండా వస్తారు. మా ఇంటికి వచ్చినా సరే నేను ఇది ప్రింట్ తీసుకొని నేను వాళ్ళకి చూపిస్తాను. అలాగే మీరు కూడా ఇది చూపించండి, వీలైతే పిక్చర్స్ తీసుకోండి, నాకు పంపించండి. అయితే ఇంకో ఇంకొక విషయం ఏంటంటే, మన వాళ్ళు ఎవరైనా సరే ప్రధానంగా ST కావాలి అని కోరిక మనసులో ఉండేవాళ్ళు మనసులో పెట్టుకోకుండా ఇది మనము బయట వ్యక్తపరచడానికి ఇది ఒక అవకాశం. మన దగ్గరికే వస్తారు కాబట్టి మనం మనం ఈ అవకాశం వదులుకోకుండా మనం ఇది చెప్పాలి. ఈ లింకు మీకు నేను పంపిస్తాను. ఒకవేళ మీకు లింకు దొరకనట్లయితే నాకు నా సెల్ ఫోన్కి మీరు మెసేజ్ పెడితే నేను మీకు ఈ టెక్స్ట్ ఉండే లింక్ పంపిస్తాను, మీరు ప్రింట్ తీసుకోవచ్చు. Thank you.